Welcome to naatuvydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది బొల్లి మచ్చలతో బాధపడుతూ ఉంటారు. దీర్ఘకాలికమైన ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా అవి తగ్గవు. అంతేకాకుండా చాలామంది సోరియాసిస్తో కూడా బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారికి ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్న దాన్ని హంసపాదు అంటారు. ఇవి ఎక్కువగా బీడు భూములలో, పొలం సాగు చేసే భూములలో ఎండిపోయిన చోట ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఇవి పాకుడు గుణాన్ని కలిగి ఉంటాయి. వీటికి ఇంకొక పేరు కూడా ఉంది, దాని పేరు చెప్పు తట్టాకు అంటారు. చెప్పు తట్టాకు. ఓకే, సో పేరు వినడానికి కొంచెం విచిత్రంగానే ఉంటుంది. సో చాలామంది హంసపాదు అన్న చెప్పు తట్టాకన్నా చాలామందికి తెలుసు. ఇది మీరు మామూలుగా కూడా ఎక్కడొక్కడ అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఈ బీడు భూములలో బీడులు పడిన దగ్గర ఎక్కువగా ఇది పెరుగుతూ ఉంటుంది. దీనికి ఎక్కువ నీరు లేకుండా కూడా పెరుగుతూ ఉంటుంది. ఇది బొల్లికి కానివ్వండి, సోరియాసిస్కి కానీ చాలా చక్కగా పనిచేస్తుంది. అయితే అది ఎలా తయారు చేయాలో ఈరోజు తెలుసుకుందాం. ఈ బొల్లిని సమూలంగా తీసుకొని రండి. తీసుకొని వచ్చిన తర్వాత దీంతో పాటు పచ్చి పసుపు, ఓకేనా? సో ఎండబెట్టిన పసుపు, ఉడకబెట్టిన పసుపులు దొరుకుతాయి మనకు. అవి కాకుండా పచ్చి పసుపు తీసుకోండి. ఈ పచ్చి పసుపును ఈ హంసపాదు రెండింటిని ఎండలో ఎండబెట్టి పొడిలాగా చేసుకోవాలి. పసుపును దాన్ని పొడిలాగా చేసుకున్న తర్వాత వీటిని స్టోర్ చేసుకొని పెట్టుకోండి. ఓకేనా? హంసపాదు ఆకుల పొడిని అలాగే పచ్చి పసుపును కూడా ఎండబెట్టి దంచగా వచ్చిన పొడిని రెండింటిని దగ్గర పెట్టుకొని వీటిని ప్రతిరోజు సమభాగాలుగా ఒక్కొక్క స్పూన్ మోతాదులో సమభాగాలుగా తీసుకొని వీటితో పాటుగా కొద్దిగా కొబ్బరి నూనె కలుపుకొని కనుక ఈ బొల్లి పైన కానీ సొరియాసిస్ పైన కానీ రాస్తూ ఉంటే ఒక నెల రోజుల్లోనే పూర్తిగా అన్నీ కూడా మాయ మాయమైపోయి మామూలు శరీరమే మళ్ళీ అక్కడ రావడం మీరు గమనించవచ్చు. ఒకవేళ తీవ్ర స్థాయిలో ఉంటే కనుక ఇంకొక నెల రోజులు ఎక్కువగా వాడితే సరిపోతుంది. దీని కొరకు ఎక్కువగా ఖర్చు పెట్టి అనవసరంగా లోషన్స్, క్రీమ్స్ అవన్నీ రాయాల్సిన అవసరం లేదు. చెప్పు తట్టాకు అంటే హంసపాదు ఆకులను ఎండబెట్టే పొడి, అదేవిధంగా పచ్చి పసుపును ఎండబెట్టిన పొడికి రెండు సమానం కలుపుకొని దాంతోపాటు కొద్దిగా కొబ్బరి నూనె కలుపుకొని ముద్దలా చేసుకొని ఈ సొరియాసిస్ కానీ బొల్లి పైన కానీ రాస్తున్నట్లయితే క్రమక్రమంగా తగ్గిపోవడం మనం గమనించవచ్చు. ఓకే, సో ఇలా తయారు చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, కొద్ది మోతాదులో ముద్దలా ఉండాలి, కారుతూ ఉన్నట్టు ఉండొద్దు. సో కొద్దిగా తయారు చేసుకొని పక్క పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇది రోజు రోజు మాత్రమే తయారు చేసుకోవాలి, ఒకేసారి తయారు చేసుకొని పెట్టుకోకూడదు. ఓకేనా? రోజు రోజు తయారు చేసుకొని అప్లై చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.